आप देख रहे हैं Mee 6 News.
భూభారతి చట్టంపై మద్దూరు తహసీల్దార్ ఏజీ రహీం మీడియా సమావేశం. ఈ సందర్భంగా తహసీల్దార్ ఏజీ రహీం మీడియాతో మాట్లాడుతూ జూన్ 2వ తేదీన భూభారతి చట్టం పూర్తిగా అమల్లోకి వస్తుందన్నారు. ప్రతి గ్రామంలో జూన్ 3వ తేదీ నుండి 9వ తేదీ వరకు మండలంలోని గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ధరణి చట్టంలో పరిపూర్ణత లేకుండా ఉన్నాయో భూభారతి చట్టంలో రకాల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందన్నారు. అందులోని సాదా బైనామా, అప్పీల్ వ్యవస్థ, రెవెన్యూ కోర్ట్స్, పీఓటీ అసైన్డ్ భూములు కొనుగోలు చేసి కాస్తులో ఉన్న వారిని ఎంక్వైరీ చేసి రెగ్యులరైజేషన్ చేయడం జరుగుతుందన్నారు. వారసత్వం నుండి వచ్చిన భూమిని వారసులందరికీ తెలియపరిచి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో రైతులందరూ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకుని తమ సమస్యలకు పరిష్కారం పొందాలని తెలిపారు. మద్దూరు మండలంలో 4 క్లస్టర్లు ఉన్నాయన్నారు. అందులో మద్దూరు, సలాఖపూర్, రేబర్తి, లద్నూరు జూన్ 2వ తేదీ నుండి జీపీఓ విధుల్లోనికి రాబోతున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ గఫూర్ రహీం, తహసీల్దార్ మద్దూరుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మనము జూన్ 2వ తారీఖు నుంచి భూభారతి చట్టం పూర్తిగా అమల్లోకి వస్తుంది కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా మనము ప్రతి రెవెన్యూ గ్రామంలో గ్రామ పంచాయతీ పరిధిలో రెవెన్యూ సదస్సులు 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మనము గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా మనం ఏంటంటే ముఖ్యంగా ఇదివరకు చట్టంలో ఏవైతే పరిపూర్ణత లేకుండా ఉన్నాయో ఇప్పుడు భూభారతి చట్టంలో మ్యాక్సిమం అన్ని రకాల సమస్యలకి పరిష్కారం దొరికే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా సాదా బైనామాలు కానీ అలాగే అప్పీల్ వ్యవస్థ ఈ భూభారతి చట్టంలో వచ్చింది కాబట్టి రెవెన్యూ కోర్ట్స్ కానీ అలాగే పిఓటి రెగ్యులేషన్స్ ఎప్పుడప్పుడు వెయిట్ చేస్తున్న గవర్నమెంట్ భూములు కొనుక్కొని ఒకళ్ళకి అసైన్మెంట్ చేస్తే ఇంకొకళ్ళు కొనుక్కొని కాసు చేసుకుంటున్నారో వాళ్ళకి రెగ్యులేషన్ చేయడం కానీ, అలాగే సక్సెషన్ కేసుల్లో కూడా ఇదివరకు ఒకళ్ళిద్దరు వచ్చేసి వీళ్ళే వారసులు అని చెప్తే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కానీ అలా కాకుండా ఇప్పుడు పూర్తిగా వాళ్ళకి సంబంధికులందరికీ నోటీసులు ఇచ్చేసి ఎంక్వైరీ చేసి అందరూ వచ్చే విధంగా దీనిలో పిలిపించి వాళ్ళకి సక్సెషన్ కింద వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని రేపు మీ గ్రామాల్లో ఏదైతే ఈ రెవెన్యూ సదస్సులు వెన్యూ గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే మనం పెట్టడం జరుగుతుంది కాబట్టి అక్కడే మీకు అఫీషియల్గా ఒక అప్లికేషన్ ఫామ్ కూడా అందుబాటులో పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఆ కాలమ్స్, దాంట్లో ఉన్న కాలమ్స్ ప్రకారంగా మీరు చదువుకొని దానికి సంబంధించిన సమస్యను దాంట్లో కోట్ చేసి మాకు సబ్మిట్ చేసినట్లయితే మా పరిధిలో ఉన్నవి కూడా మేము క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్డీఓ గారి లెవెల్లో కావాల్సిన వాటికి మేము ఆర్డీఓ గారికి కూడా అవి పంపించి క్లియర్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా, రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతూ నమస్కారం.